నమస్తే అన్న.
నమస్తే.
కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి దళిత సర్పంచ్ని అవమా అవమానించడం జరిగింది.
క్యాస్ట్ ఫీలింగ్ లేదన్న లత్కోరు కొడుకే వాడు. ఒకటి చెప్తున్నా, ఏడుండవయ్యా పవన్ కళ్యాణ్ సార్, ఆ ఎస్సీలకు ఏమన్నా అయితే నేను వస్తా నేను వస్తా నేను వీక్తా నేను నాడతా అని చెప్పేసి ఈ రోజు ఎస్సీలకు ఏమన్నా అంటే నేను సపోర్ట్ చేస్తా, మీకు కోపం రాదా అని అన్నావు కదా. అలాంటిది ఈ రోజు ఈ రోజు ఆయన ఈ రోజు ఒక సర్పంచ్ని, దళిత సర్పంచ్ని పిలిచి స్టేజ్ మీదకి రాకుండా ఎస్సీ ఎస్సీ అని ఒక సైడు గుడిసే, ఆమె పేరేముంది, ఆమె పేరు నాకు తొందర తెలియదు, ఆ బర్రెలాకుండది ఆమె ఆ ఎమ్మెల్యేకు ఎస్సీ ఎస్సీ అని చెప్తే కింద నిలబెట్టారు. అంటే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఈ ఈ ప్రభుత్వం కన్నా, కూటమి ప్రభుత్వం కన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే నయం. ఫెయిల్ కూటమి ప్రభుత్వం ఫెయిల్. ఎందుకు అనేది ఒకటి చెప్తున్నా, దళితుల పైన దాడులు జరిగేది ఆంధ్రాలోనే, ఆ దళితుల పైన అటాకులు చేసేది మొత్తం అక్కడనే.
సనాతన ధర్మంలో హిందువులందరూ బంధువులే కదా.
ఏం చేస్తున్నారు అసలు లీడర్స్, ఏం చేస్తున్నారు?
గ్రామ బహిష్కరణ.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ సారు ఎన్నిసార్లు అన్నాడు, మీకు కోపం రాదా, ఆ దళితులకు మీకు కోపం రాదా అన్నాడు కదా. అటువంటిది దళిత సర్పంచ్ని పిలిచి అవమానించినప్పుడు ఏం చేస్తున్నారు? ఆ మొన్న తిరుపతిలో ఒక ఒకరి నోట్ల వస్తే ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు సార్ దయచేసి దళితుల పైన దాడులు జరగకుండా చూసుకోండి.
నువ్వేం చేసినావు వాళ్ళు కూడా అదే చేస్తారు.
ఎందుకంటే దళితులు మేల్కోవాల్సి వస్తది. బరాబర్ చెప్తున్నాం. ఏంటంటే దళితులకు ఎవరు లేరా? ఎందుకు ఇదంతా, ఎందుకు ఇదంతా? ఇప్పుడు నరేంద్ర మోదీ సార్ ఉన్నాడు, ఢిల్లీకి వెళ్ళి వచ్చి మందకృష్ణ మాదిగన్నని కౌగిలించుకున్నాడు. అటువంటిది ఒక ఎమ్మెల్యే పార్థసారథి సార్, ఆయన ఒక ఎమ్మెల్యేని ఒక సర్పంచ్ని
भाई बीजेपी एमएलए भाई
సర్పంచ్
పిలిచి పక్కకు నిలబెట్టి బీజేపీ ఎమ్మెల్యే,
పార్థసారథి. ఏది పవన్ కళ్యాణ్ పాలన నచ్చలేదా?
పక్కా కాదురా, కింద నిల్చునే కూర్చోమన్నాడు.
అరే భాయ్ బీజేపీ ఎమ్మెల్యే అతను.
ఆ పవన్ కళ్యాణ్ పాలన కాదు, ఇప్పుడు ఆయన సనాతన ధర్మం గురించి పోరాడుతున్నా.
ఆ.
అంటే సనాతన ధర్మంలో దళితులు అందరూ ఒకటి కాదా?
అరే అయిపోయిందిరా అది, చాలా రోజులు అయిపోయి అయిపోయింది అది, అరే భాయ్
ఏ లేదు లేదు,
అయిపోయింది.
సనాతన ధర్మం అంటున్నావు.
ఎందుకు డైవర్ట్ చేస్తావు?
నీకు నచ్చిందా నచ్చలేదా నువ్వు అవన్నీ చెప్పొద్దు.
నీకు సార్ అంటే ఇష్టం అయితే చెప్పు. సనాతన ధర్మంలో దళితులు అందరూ ఒకటే హిందువులు కాదా?
కాదు,
ఆ ఎందుకు కాదు? ఎందుకు కాదంటున్నా? ఎక్కడ పోతున్నారు? ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రి పదవులు ఇచ్చిండ్రు దళితులకు, అర్థమైందా?
కాదు, పవన్ పవన్ కళ్యాణ్ గారు కొట్లాడేది ఏం చెప్పనా,
రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ కలపద్దు.
ఆ
ఏదైతే నువ్వు అన్నా దళితులకు అవమానం జరుగుతుందో వాళ్ళందరి న్యాయం కోసమే సనాతన ధర్మం, అందరు హిందువులుగా జీవించాలి, అందరు కలిసి ఉండాలని చెప్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉన్నది అక్కడ?
ఇక్కడ అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది అంటే పవన్ కళ్యాణ్ ఒక్కడిది కాదు, పవన్ కళ్యాణ్ ఏమో
కూటమి ప్రభుత్వం ఉంటే అంటే ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కదా పట్టించుకునేది, చంద్రబాబు నాయుడు సార్
ముగ్గురు.
చెప్పేది విను.
కానీ ఈయన కానీ కదా.
బీజేపీ కాదు కాదు, ఒక- ఒక మాట తమ్ముడు.
ఆ? ఇప్పుడు బీజేపీ నరేంద్ర మోదీ సార్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా సార్, ఎమ్మెల్యే గారు, మీ పార్టీ ఎమ్మెల్యే గారు, మీ పార్టీ ఏ ఆగవా ఆగా.
ఒకటి ఇది ఇది అమెరికా కాదు, ఇది అమెరికా కాదు, కాదయ్యా, ఇది ఇది అమెరికా కాదు, నేను చెప్పేది విను, ఇది అమెరికా కాదు.
ఏయ్, ఆగు, ఏయ్.
ఇక్కడ తప్పు జరిగినప్పుడు ఇతరులు శిక్షించాలని కాదు, ఇక్కడ
ఇగో గలీజ్ లేపాకు. ఎవరైనా సరే క్యాస్ట్ ఫీలింగ్ పడితే
ఆగబ్బా ఆగు.
విచారణ చేస్తారు, విచారణ ఆ,
దయచేసి వాళ్ళ మీద విచారణ చేసి తగిన తగిన శిక్షలు వాళ్ళకు విచారణ చేపట్టాలని నేను
ఆ, విచారణ చేపట్టాలి. ఆ విచారణ.
మళ్ళా ఇందాక.
కోరుతున్నా.